ఇవి ఈ డ్రగ్స్ అట్లా మీరు మన ఉపయోగించే దాన్ని బట్టి ముఖే ముఖే సరస్వతి అంటారు. డ్రగ్స్ ఎప్పుడూ ఉంటాయి బాగానే, ఆ సిచ్యువేషన్ మనం అండర్స్టాండ్ చేసుకుని యూజ్ చేయటంలో ఉంటుంది. నెక్స్ట్ హెడేక్స్, పల్సటిల్లాకి ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. మెన్స్ట్రల్ ట్రబుల్స్కి హెడేక్స్కి డైరెక్ట్ లింక్ ఉంటుందండి వీళ్ళకి. ఇన్ ఇన్నిటితో పాటు వీటితో కూడా అదే సంబంధం ఉంటుంది. Ameliorated my from cool application, తర్వాత mild pressure, applying mild pressure, కొంచెం చల్లని ఉపచారాలు చేయటం, శీతల ఉపచారం, చన్నీళ్లు పోసుకుంటాం, ఇట్లా తడిగుడ్డ వేసుకుంటాం, ఇట్లా కానీ మెల్లిగా నిదానంగా. ఇలా బ్రయోనియా వాళ్ళలో పటపట నొక్కితే అబ్బో ఓ ఓ అని ఏడుస్తారు వీళ్ళు. మెల్లి మెల్లిగా అట్లా జాగ్రత్తగా సున్నితంగా. అంటే ఈ ఉపచారం ఒక భార్య భర్త భార్యకు మాత్రమే చేయవలను, అంత సున్నితంగా ఉంటుంది అనమాట శీతల ఉపచారం వీళ్ళకి. ఇంకా ఇలా ఉన్న మనిషి పండుకున్నాడు అంటే గుప్పని ఎక్కువైపోతుంది. పల్సటిల్లలో తలనొప్పి, మంచం మీద తలకాయ పెట్టారంటే గిలగిల గిలగిలాడిపోతారు అట్లా, మళ్ళీ లేచిపోతుంది కొంచెం. Aggravated greatly from lying down. తలనొప్పిగా ఉందో కాసేపు పడుకోండి అని అంటే వాళ్ళని పదిపెట్టినట్టే, నుంచుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. మెల్లిగా రెండు అడుగులు వేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. వాకింగ్ స్లోలీ చెప్పాం కానీ నిన్న, అవన్నీ అప్లై చేసుకోవాలి ఇట్లా. ఇంకా తలనొప్పులు, Aggravation from evening into the night, సాయంత్రం నుంచి మొదలెట్టి రాత్రి అయిన కొద్దీ ఎక్కువైపోతాయి. నేట్రమూరులో సూర్యోదయం మొదలెట్టి మిట్ట మధ్యాహ్నానికి ఎక్కువ అవుతాయి. సరిగ్గా దీనికి వన్ ఎయిటీ డిగ్రీస్లో ఉంటుంది అది. అంటే మనం మీరు ఎస్ట్రాలజీ స్టూడెంట్స్ ఉన్నారు కనుక మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే సన్ రైజ్ నుంచి మిట్ట మధ్యాహ్నం వరకు అగ్రవేషన్స్ నేట్రమూరులో ఉంటాయి. సన్ రైజ్ ఈస్ట్, ఇది ఇది వెస్ట్. సన్సెట్ నుంచి అర్ధరాత్రి వరకు పల్సటిల్లాలో ఉంటాయి. ఎస్ట్రాలజీ వచ్చిన వాళ్ళు అలా రాసుకోండి మీ ఎస్ట్రాలజీ స్టూడెంట్స్. అది నేట్రమూరు ఈ రకంగా ఉంటుంది, పల్సటిల్లా వాళ్ళు ఈ రకంగా ఉంటారు. కనుక బాగా తలనొప్పిగా ఉన్నప్పుడు అర్లీ మార్నింగ్ నేట్రమూరు వేయకూడదు, ఎందుకని ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ ఉంచేస్తుంది తగ్గిందాక. అంటే టాప్ హెడేక్ అలా ఉండి విపరీతంగా గిలగిలగిల కొట్టుకుంటూ ఉంటారు అక్కడ.
మామూలుగా రోజు అయితే పన్నెండింటికి తగ్గడం మొదలెడుతుంది. నేట్రమూర్ వేస్తే తగ్గదు, అంటే లోపల క్యూర్ అంతా పూర్తి అయిందాక. అలాగే పల్స్లో వాళ్ళకి రాత్రి పన్నెండు అయ్యేటప్పటికి విపరీతంగా ఒక అవుట్ పేల్చినట్టే ఎక్కడి తగ్గడం మొదలెడుతుంది. వీళ్ళ తగ్గదు, ఇది పల్స్లో సాయంత్రం వేస్తే. మనకి ఇట్లాంటి డైలీ అగ్రవేషన్స్ కానీ టైమ్స్ అగ్రవేషన్స్ ఈ టైమ్స్ ఉన్నవి కానీ చూసుకుని జాగ్రత్తగా వేయాలి. అంటే పల్స్లో వేయదలుచుకున్నప్పుడు తెల్లవారుజామున వేసేసేయాలి. అది నేట్రమూరు వేయదలుచుకున్నప్పుడు సాయంత్రం పూట రాత్రి వేసుకోవాలి. వేసుకుంటే పేషెంట్స్ గిలగిలలాడకుండా జీవహింస లేకుండా ఉంటుంది మన వైద్యం వల్ల. I troubles, కళ్ళు మంటలు, కళ్ళు నొప్పులు, గుడ్లు పోట్లు, మసగ్గా ఉన్నట్టుగా ఉంటాం, చెమచెమలాడటం, ఇట్లాంటివన్నీ. ఇవన్నీ greatly ameliorated from washing with cold water. చన్నీళ్ళు పెట్టి కళ్ళు కడుక్కుంటే వారగంట శుభ్రంగా మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి కళ్ళు. Washing with cold water. గుర్తుంచుకోవాల్సింది పల్స్లో వాళ్ళకి మార్నింగ్, ఈవినింగ్. మార్నింగ్కి డైజెస్టివ్ సిమ్టమ్స్ అన్నీ ఎక్కువ అవుతాయన్నాం కదా, ఎక్కువ తగ్గుతాయి. ఈవినింగ్ నుంచి మెంటల్ సిమ్టమ్స్ అన్నీ ఎక్కువ అవుతాయి, తగ్గుతాయి. ఈవినింగ్ నుంచి హెడేక్స్ అన్నీ ఎక్కువ, రాత్రికి ఎక్కువ అవుతాయి. ఇలా గుర్తుంచుకోవాలి ఇవన్నీ ఇప్పుడు చెప్పిన ఉంచుకొని. ప్లస్ దీని నుంచి ఇవి కూడా గుర్తుంచుకోవాలి. స్టఫింగ్ ఆఫ్ నోస్, ముక్కులు బిగిస్తాయి, బిగిస్తాయి, ఈ బెళ్ళేస్తాయి, తల బరువు ఎక్కుతుంది, తల నొప్పి వస్తుంది. ఇవన్నీ ముక్కులు బిగిస్తాయి, ఇంకా చెప్పక్కర్లేదు వీడికి. తలకాయ సమస్త బాధలు ఎక్కువ అవుతాయి వీడికి, మెడ ఒళ్ళంతా అంటే కిల్లర్లు, పెద్ద తలనొప్పులు కాకుండా వీడికి ఉన్నవన్నీ జనరల్ పెయిన్స్, బాడీ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువ అవుతాయి. సాయంత్రం అయ్యేటప్పటికి రన్నింగ్ ఆఫ్ the nose, ముక్కు అలా ముక్కు గారుతూ ఉంటుంది. సాయంత్రం అయ్యేటప్పటికి ఆ స్టఫింగ్ తగ్గుతుంది, తగ్గి ఈ ఒళ్ళు నొప్పులు ఈ బాధలన్నీ తగ్గి తలనొప్పులు ఉంటే అవి ఠాను పైకి లేస్తాయి. So there will be general amelioration of all the other pains except headache in the evening. ఇది కొంచెం ఇది మర్చెంట్ మెషిన్ లాగా, కంప్యూటింగ్ సిస్టమ్ లాగా ఉంటుంది. పల్సటిలో ఒకటి, నేట్రమూర్ ఒకటి, లెగసిస్ ఒకటి. ఈ షాపుల్లో క్యాలిక్యులేటర్స్ ఉంటాయి చూడండి, అలా ఉంటాయి. కనుక ఈవినింగ్ అయితే అంటే ముక్కు ముక్కంబడి అలా కారుతూ ఉంటుంది, రన్నింగ్ అది.
కానీ దానికి సంబంధించినటువంటి బాధలన్నీ, ఒంటి బాధలు అన్నీ ఈజీగా ఉండి హెడేక్ ఉంటే ఎక్కువైపోతుంది, లేదా మెంటల్ ఉంటే ఎక్కువ అవుతాయి. మార్నింగ్ డైజెస్టివ్ ఎక్కువ అవుతాయి, హెడేక్ ఉంటే తగ్గుతుంది. రాత్రి అర్ధరాత్రి వరకు దంచి హెడేక్ పొద్దున పెట్టి తేలికిచ్చేస్తుంది. ఇప్పుడు పులసరం, కడుపులో మంట, గొంతులో మంట, వాంతి, వికారం ఇవన్నీ ఉంటాయి పొద్దు. అంటే రెండు మూడు డిపార్ట్మెంట్లుగా డివైడ్ అవుతుంది మొత్తం అంత బాధలన్నీ. అవి వాళ్ళు పంచుకుంటారు టైమింగ్ షిఫ్ట్ సిస్టమ్ ప్రకారం. ఈ మార్నింగ్ లూజ్ కాఫ్, ముక్కులు బిగిసి రొమ్ములో లూజ్ అంటే ఏంటి, కఫం కళ్ళ వినిపిస్తూ ఉంటాయి లోపల నుంచి. దగ్గితే ఒక్కొక్కడు ఇంత ఉమ్మేసి పడేస్తూ ఉంటాడు. అంటే ఫ్లెమ్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, లోపలంతా గడగడగడ ఉంటూ ఉంటుంది శబ్దం, గురుమని కీచుమని ఆస్తమా వాళ్ళకైతే. కానీ పొద్దున వాళ్ళకి తడి దగ్గు, సాయంత్రం పొడి దగ్గు, అంటే డ్రై కాఫ్. ఈ టైంలో ముఖం నీళ్ళు వస్తే దగ్గు పొడి దగ్గు అయిపోతుంది, గొంతు డ్రైనెస్ వచ్చింది. ముక్కు బిగిస్తే ఊపిరితిత్తుల్లోంచి మొదలెడుతుంది. ఇది ఆటోమేటిక్ సిస్టమ్. మనకి ఫెమిలియర్ అయితే అయిన కొద్దీ డ్రగ్ బాగా కనిపిస్తూ ఉంటుంది. ఊరికే నోట్ చేసుకుని ఉంచుకోండి, చూస్తూ ఉండండి, పేషెంట్స్ చూడండి, మళ్ళీ ఇది చూస్తూ ఉండండి, ఉంటుంది. ఇవి పొద్దున ఇవి సాయంత్రం తగులుతూ ఉంటుంది. కనుక మనం కొన్ని పెద్ద డ్రగ్గుల్ని తీసుకున్నప్పుడు ఈ కార్డినల్ పాయింట్స్ మైండ్లో ఉంటే చాలా చాలా డ్రగ్స్ చాలా అర్థమవుతాయి. కార్డినల్ పాయింట్స్ అంటే ఏమిటి? Sunrise, noon, sunset, midnight. అంటే మనం నుంచున్న చోటు నుంచి సూర్యుడు అక్కడ ఉన్నటువంటి టైము, నెత్తిన ఉన్న టైము, ఇటు ఉన్న టైము, కాళ్ళ కింద అమెరికాలో ఉన్న టైము, అవి కార్డినల్ పాయింట్స్ అంటే. అయితే దీనికి దానికి చాలా ఇంటర్నల్ కీస్ ఉన్నాయి. ఎప్పుడు నా ఎస్ట్రాలజీ సైంటిఫిక్గా చదువుకున్నప్పుడు చెప్పుకుందాం. కానీ ప్రస్తుతానికి డ్రగ్స్ మైండ్లో చక్కగా రీఅరేంజ్ అవుతాయి, ఇది మైండ్లో ఉంది. నెక్స్ట్ ఇంకోటి, లేడీస్కి మెన్సెస్ టైంలో ఇంకొన్ని peculiarities. Nose bleed during menses, బహిష్టు కాలమున ముక్కు బెదిరి నెత్తురు వచ్చుట, ముక్కు బెదిరి నెత్తురు వస్తుంది. లేదా menstrual flow stops and nose bleeding stops, ఋతుస్రావం ఆగిపోయి ముక్కు నెత్తురు ప్రారంభించుట. అంటే మూడు రోజులు కూడా ఇంకా బ్లీడింగ్ అవ్వదు. ఆన్ అండ్ ఆఫ్ రోజుకు నాలుగైదు మాటలు నోస్ బ్లీడింగ్ అవుతుంది. ఇదో చికాకు. దీంతో పాటు గుర్తుంచుకోండి, ఏమిటి తోడికోడలు ఉంది, ఫాస్ఫరస్. ఆవిడ లక్షణాలు ఏంటి? బహిష్ట టైం అప్పుడు వేవిళ్ళు, అంటే Vomitings or loose motions or both during menses. బహిష్టు సమయమున వాంతులు కానీ విరేచనములు కానీ రెండును కానీ, లేదా instead of menses there will be vomitings and loose motion. Instead of menses అనగా బహిష్టు కలుగక అదే కాలమున వాంతులు విరేచనములు కలుగుట. ఆ టైంలో వాంతులలో రక్తము పడుట, బ్లడ్ ఇన్ వామిటింగ్, ఇది ఫాస్ఫరస్. దీంట్లో అయితే ముక్కులోంచి బ్లడ్ వచ్చేస్తుంది. ఇలాంటి ఫినామినా అంతా కలిసి దానికి టెక్నికల్గా పేరేమిటి? వైకేరియస్ మెన్స్ట్రుయేషన్ అంటారు. దొరికే technical name, it doesn't mean anything. కనుక ఈ రెండు డ్రగ్స్ ఇంకా ఉన్నాయనుకోండి, ముఖ్యంగా ఈ రెండు బాగా గుర్తుండాలి. ఒక్కో దాని కింద వరుసను చెప్పుకుంటాం మళ్ళీ. Pulsatilla, phosphorus. ఇంకా నెక్స్ట్ పల్సటిల్లాలో గ్లాండ్స్, గ్రంథులు ఏమవుతాయి? గ్లాండ్స్ పెయిన్ఫుల్, నొప్పి చేసి, ఇన్ఫ్లేమ్ అంటే వాచి, దాని తర్వాత దాంతోపాటు ఫీవరిష్, జ్వరం వచ్చినట్లుండి, లేదా ఫీవర్ జ్వరం కూడా వస్తుంది. అంటే జ్వరం అంటే పల్సటిల్లాలో చెప్పాను చూడండి, అలాంటి జ్వరం వస్తుంది. ఎప్పుడు ఇవన్నీ మనం లింకప్ చేసుకోవాలి. అంటే వెచ్చగా గదిలో కనుక ఉంటే అక్కడికి వెళ్ళేటికి ఒళ్ళు చల్ చెమట పోసి చలి చలిగా ఉన్నట్టుగా ఉండి జ్వరం వస్తుంది.
అదే ఒకవైపు
ఒకవైపు రాకలే అన్నప్పుడు అది పిక్యులారిటీస్ అక్కర్లేదు, మరీ పిక్యులారిటీస్ అవి ఒకవైపు అది ఉంటే ఈ రెండు డ్రగ్స్కి చెందుతారని తెలుస్తుంది. కానీ జ్వరం కామన్ థింగ్ కదా. జ్వరం ఎప్పుడు వచ్చినా పల్సటిల్లా పద్ధతిలోనే వస్తుంది. ఒళ్ళు నొప్పులు, ఒళ్ళంతా చలి చలిగా ఉంటాం, వెచ్చని చోటుకి వెడితే చెమట పోసి చలి చలిగా అనిపిస్తాం, ఈ లక్షణాలు వచ్చి మూడు రోజులు నాలుగు రోజులు ఆ జ్వరం ఉండి తగ్గి మళ్ళీ కొన్నాళ్ళకి మళ్ళీ గ్లాండ్స్ వస్తాయి. ఒక ఐదారు నెలలు రెండు మూడు నెలలు అయిన తర్వాత మళ్ళా వచ్చి మళ్ళా నాలుగైదు రోజులుండి మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళా వచ్చి మళ్ళా నాలుగైదు రోజులుండి మళ్ళా తగ్గిపోతుంది. ఎక్కడ గ్లాండ్స్?
యాక్సిలా సంకలలో కానీ, గ్రాయిన్ గజ్జలలో కానీ, బ్రెస్ట్ స్తనముల యందు కానీ, ఎస్పెషలీ మిల్క్ గ్లాండ్స్ క్షీర గ్రంథులు మొదలైనటువంటి వాటి, లేదా మెడల నెక్, మెడల కింద, మెడ పైన ఇట్లాంటి చోట కానీ వస్తాయి. వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేస్తే తగ్గిపోతుంటాయి, మళ్ళా వస్తూ ఉంటాయి, మళ్ళీ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేస్తే మళ్ళా వచ్చి తగ్గిపోతూ ఉంటాయి. తర్వాత నలభై నలభై ఐదేళ్ల వయసులో ఏదో ఒక గ్లాండ్ని లేడీకి, ఎస్పెషలీ బ్రెస్ట్ గ్లాండ్ క్షీరగ్రంథులలో అవుతాను, తగ్గలేదు, గ్లాండ్ అలాగే ఉండిపోతుంది పాపం. తగ్గకపోతే కొన్నాళ్ళు ఐడిని గిడిని ట్రీట్మెంట్ చేస్తారు, తగ్గలేదు. అప్పుడు బయాప్సీ అంటే ముక్క తీసి పైకి పంపించారు. అప్పుడు తర్వాత క్యాన్సర్ అనేది, అప్పుడు తర్వాత ఇంకేం లేదు, అక్కడెక్కడ తిప్పి వాడికి ఏదైనా ఆస్తి కనుక ఉన్నట్లయితే కొంచెం అది రేడియంకు కొంత, కోబాల్ట్కి కొంత, మెషిన్స్ కొంత, అది ఇచ్చిన వాడికి కొంత, అందుకు గాను ఇవన్నీ చాలా ఖర్చు అయిపోయి పర్సన్ మిగలదు, ఆస్తి వెళ్ళిపోతుంది. అర్లీ స్టేజెస్లో ఇలాంటి కండిషన్స్లో ఉండగా మీరు pulsatilla, arsenicum album, lac caninum అనగా కుక్కపాలు చూడండి, అంటే సింగిల్ స్ట్రోక్లో పర్మనెంట్గా కంట్రోల్ అయిపోతుంది. అంటే long before it can be suspected to may have gone into cancer. Seven years ముందు అన్నాడే హ్యానిమన్, అంతకు ముందు అర్లియర్గా ఈ వస్తున్నటువంటి టెండెన్సీస్లో ఈ డ్రగ్స్లో ఏ సిమ్టమ్స్ ఉన్నాయో చూసుకోవాలి. చూసుకుని ఆ డ్రగ్ వేస్తే పర్మనెంట్గా క్యూర్ అవుతుంది. Lac vaccinum, Calcarea sulph, Calcarea phos, Pulsatilla, arsenic album, Lac caninum, Lac vaccinum, Calcarea sulph, Calcarea phos, Conium maculatum, poison hemlock, Bufo rana, చిరుకప్ప అనేటువంటి కప్ప మెడ మీద ఉన్నటువంటి గ్రంథిలోంచి వచ్చే హైలీ పాయిజనస్ ఆయిల్ సబ్స్టెన్స్ దాంతో తయారు చేస్తారు. కంజెనిటల్ ఇడియసీ కేసులో బ్యాక్వర్డ్ చిల్డ్రన్ ఇదేం లాభం లేదు అనుకున్నటువంటి వాళ్ళు కొందరిని థర్టీ పర్సెంట్ తీసుకొచ్చి ప్రపంచంలో పడేసినాయి ఈ డ్రగ్స్, ఎస్పెషలీ బ్యూఫో. ఇందాక మనం చెప్పిన క్యాన్సర్కి వెళ్ళబోతున్నటువంటి కేసులు ఆ ప్లాట్ఫారం మీద బండి కోసం వెయిట్ చేస్తున్నవారు ఇంకా బండిలో ఎక్కలే, వాళ్ళందరినీ ఇక్కడ కాదు అటుపక్క అని చెప్పి ఆ బెడ్డింగ్ గిడ్డింగ్ తీసేయచ్చు ఈ డ్రగ్స్ వాడటం తెలిస్తే.
ల్యాక్ క్యానినం క్లియర్ కట్గా తెలుస్తుంది. ఏమిటి వాళ్ళకి ఒక మాట ఇటుపక్క గ్లాండ్ గ్లాండ్ వస్తే మళ్ళీ రెండు మూడు నెలలు అయిన తర్వాత ఇటుపక్క గ్లాండ్ వస్తుంది, ఇది ఉండదు. మళ్ళా రెండు మూడు నెలలు ఇటుపక్క, ఇటు ట్రీట్మెంట్ చేస్తే అటు, ఇటు ట్రీట్మెంట్ చేస్తే ఇటు. ఈ గుడ్డు పేలిపోయేటి నుంచి పార్శ్వ నొప్పి వచ్చేస్తుంది విపరీతంగా. వచ్చి కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళా ఓ మాట వస్తుంది, తగ్గి నెక్స్ట్ టైం ఈ మాట ఇటు వస్తుంది, మళ్ళీ ఇంకో మాట ఇటు, రెండు మాటలు ఇటు, ఓ మాట ఇటు, రెండు మాటలు ఇటు, మూడు మాటలు ఇటు. అంటే alternating sites, complaint alternate complaints alternate sites Lac caninum.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఒక బ్రెస్ట్ గురించేనా కాదా అండి?
ఏది లేదు లేదు గ్లాండ్స్ గురించే.
ఇప్పుడు మీరు చెప్పిన
గ్లాండ్ గ్లాండ్ క్యాన్సర్ మరి ఎక్కడ సార్కోమా ఎక్కడైనా రావచ్చు కదా బాడీ మీద, ఎస్పెషల్లీ గ్లాండ్ క్యాన్సర్. గ్లాండ్ ఎక్కడున్నా వస్తుంది, కానీ ప్రాబబిలిటీ బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఎక్కడైనా కావచ్చు, అది ఇక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, మెడ మీద. లేడీస్లో ప్రాబబిలిటీ ఎక్కువ పల్సటిలా ల్యాక్ క్యానినం వాడు. కనుక alternate complaints, sufferings alternate sites అన్నది ల్యాక్ క్యానినం యొక్క కీనోట్. ఇంకా రెండవది ఫ్యాంటాస్టిక్ డ్రీమ్స్. ఫ్యాంటాస్టిక్ డ్రీమ్స్ అంటే చాలా ఏమిటో విచిత్రాలు, అనేక లోకాలు, వేరు వేరే లోకాలు కనిపిస్తాయి డ్రీమ్స్లో. ఆలిస్ ఇన్ the wonderland మస్తుగా ఉంటాయి. ముఖ్యంగా వేరియస్ టైప్స్ ఆఫ్ స్నేక్స్. మన వైజాగ్ ఎగ్జిబిషన్లోకి వెళ్ళినట్టు ఉంటుంది. అంటే అన్ని రకాలైనటువంటి పాములు టికెట్ అక్కర్లేకుండా చూడవచ్చు. వీళ్ళు కళ్ళు చూస్తూ ఉంటారు. ఈ బ్లాక్ క్యాన్ వాళ్ళు రంగులు రంగులు కట్ల పాములాగా, రిబ్బన్లు లాగా ఇలా తిరుగుతూ ఉంటాయి పాములు. ల్యాక్ ల్యాక్ క్యాన్ సిమ్టమ్స్. ఇంకా ల్యాక్ క్యానంలో చాలా ఫూలిష్ సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయి.
Peculiar notice about weights and heights.
About weights and heights.
Weights and heights.
ముఖ్యంగా ఇది బరువుగా ఉంది, ఏం బరువుగా లేదే అనిపిస్తుంది, బరువుగా ఉన్న వస్తువు అంటే జాగ్రత్తగా పట్టుకోవాలి అనిపిస్తుంది, అంటే బరువుగా ఉంది. సిన్సియర్గా ఫీల్ అవుతారు వాళ్ళు, ఊరికే బ్లఫింగ్ కాదు, అంటే పిక్యూలియర్గా ఉంటుంది. అలాగే ఒక ఆవిడ చేతిలో ఆవిడకి గొడుగు ఉన్నది, ఆఫీస్కి పట్టుకెళ్ళేది. ఆ గొడుగు చూసి ఇలా రోజు ఈ గొడుగు ఏమిటంటే ఇది ఊరికంటే చిన్నదైనట్టు ఉందండి. హైదరాబాద్లో ల్యాక్ క్యాండమ్ పేషెంట్ ఆవిడ గొడుగు చిన్నదైనటువంటి నీ మొహం తగలయా అన్నది ఇంట్లో వాడు ముసలమ్మ. నోనో ఇదివరకు ఇంతకంటే పెద్దది ఉంది గొడుగు అంటే ల్యాక్ క్యాండమ్ ఏంటో ఇంకేం లేదు, ఆల్ హిస్టెరికా సింటమ్స్ తమాషగా ఉంటాయి. ఏటో ముఖ్యం కొత్తగా ఉంది.
ఏమిటంటే నా ముక్కలే లేదు, ఆవిడ ముక్క ఆవిడ ముక్కలే లేదు కదా, ఇక్కడ ఊళ్ళో ఆవిడ ముక్కలే ఉంటుందా? ఉంటుంది. వేస్తే లెక్క వేస్తే మళ్ళీ ఆవిడ ముక్కే వచ్చేస్తుంది. మొహం అద్దంలో చూస్తుంటూ ఎవరి మొహం చూస్తున్నట్టుంది ఏమిటి అంటుంది. లెక్క ఏమని అర్థం. ఈ మెంటల్ సిమ్టమ్స్ ఇట్లాంటివి ఇది ఈ వీటితో ఆ డ్రగ్స్ మీరు చదువుకుని చూడండి. మనం కూడా ఇంకా చెప్పుకుంటాం. చదువుకున్న తర్వాత ఈ సిమ్టమ్స్తో ఆ డ్రగ్స్ వాడినప్పుడు ఈ గ్లాండ్స్ మాటి మాటికి వాచడం తగ్గిపోతుంది, జ్వరం రావటం తగ్గిపోతుంది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఏం చేయాలో తెలియకుండా ఆ గ్లాండ్ నిలబడిపోతుంది. అలాంటప్పుడు కనుక వేస్తే, అంటే టిష్యూ చేంజెస్ స్టార్ట్ అయిన తర్వాత వేస్తే ఏమవుతుంది? ఆ గ్లాండ్ విపరీతంగా నొప్పి చేసి లావై కురుపై చీమొచ్చి వ్రణమై ఐదారు నెలలు తర్వాత తగ్గిపోతుంది. కానీ ముందే వేస్తే ఇవేం లేవు, ఊరికే మళ్ళీ రికవరీ కాకుండా పోతుంది. ఇది తేడా. ఇది వ్యాఖ్యానం. వీటన్ని వీటన్నిటిలో వరుసను గుర్తుంచుకోవాల్సినటువంటి ఇప్పుడు చెప్పాను. వీటితో పాటు పల్సటి సైలేషియా కూడా కలుపుకోండి. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో సైలేషియా ఒకటి, ఫైటోలొక్క ఒకటి, మెర్క్యూరీ ఒకటి కూడా కలుపుకోవాలి, మెర్క్సాల్, హెపార్ సల్ఫ్ ఒకటి, హెపార్ సల్ఫర్, కోనియం యూఫోరైనా, ఫైటోలొక్క, మెర్క్యూరీ అంటే మెర్క్సాల్ అండ్ హెపార్ సల్ఫర్. ఇవన్నీ ఇప్పుడు చెప్పిన స్టేజ్లో, అర్లీ స్టేజ్లో క్యాన్సర్ అనేటువంటి చాప్టర్ కానీ పేరు కానీ లేకుండా, వాటి ప్రసక్తి లేకుండా పర్సన్స్ మామూలుగా బయటపడేస్తాయి. అంచేత క్యాన్సర్ తగ్గినట్టు ఉండదు. క్యాన్సర్ ఎందుకు తగ్గుతూ వచ్చాక తగ్గదు. ఈ డ్రగ్స్ అన్ని సిమిలారిటీ ఉండటం వల్ల ఫైలేరియా కంప్లైంట్ ఉన్న వాళ్ళకు కూడా పనిచేస్తాయి. ఇదే లక్షణాలు చూసుకుని ఫైలేరియాకి వేయకుండా ఈ లక్షణాలకి మీరు వేస్తే ఒకటో రెండో డోసుల్లో లైఫ్ లాంగ్గా ఫైలేరియా క్యూర్ అయిపోతుంది. కానీ వచ్చిన వాపు తగ్గదు. టిష్యూ చేంజ్ ఎందుకు తగ్గుతుంది? కాలు ఇంతలా అయిపోయింది అనుకోండి, మరి చేసేది ఏం లేదు, ఆ కాలంలో ఉంటుంది. ఫైలేరియా మాత్రం తగ్గిపోతుంది ఇంకా వాళ్ళకి. ఇంకా ఒళ్ళు పాడవదు, గ్లాండ్స్ పాడవు, జ్వరం రాదు, తలనొప్పి రాదు, బాధలు రావు, ఆ కాలంతే. అర్లీగా స్టేజెస్లో అయితే కాలు కూడా క్యూర్. అంటే టిష్యూ చేంజెస్ రాకముందు కనుక అయినట్లయితే పల్స్ పల్స్లో ఇంకొక క్లాస్ వస్తుంది, రేపు చెప్పుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత అడ్వాన్స్ క్లాస్ చెప్పుకుందాం. ఇంట్రెస్టింగ్ అనౌన్స్మెంట్స్. నేను నా చెప్పుల దగ్గర చెప్పులు పెట్టుకున్న వాళ్ళు వారి చెప్పు ఒకటి నా చెప్పు ఒకటి తొడుక్కెళ్ళారు.
దానికి నేను కూడా అదే పని చేయక తప్పినది కాదు. అనగా వారి చెప్పు ఒకటి నా చెప్పు ఒకటి తొడుక్కుని ఇంటికి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి భద్రంగా అట్లా పెట్టాను. వారెవరో మాకు చెప్పనక్కర్లేదు. ఈ రోజున వారి ఈ రోజున ఒళ్ళు దగ్గర పెట్టుకుని వారి చెప్పులు వారు తొడుక్కుని దయ ఉంచి నా చెప్పులు నాకు వదిలిపెట్టాలి. అలా తొడుక్కొచ్చినవి కావు, నేను కొనుక్కున్నాను నా చెప్పులు. పల్సటిల్లా సింటమ్స్ మొడాలిటీస్లో మనం ఉన్నాం. పైల్స్ లో చాలా బాధ పెట్టేటువంటి పైల్స్ పల్సటిల్లా కిందికి వచ్చేవి ఉన్నాయి. అవి గమనించకపోతే ఎన్ని డ్రగ్స్ వేసినా వారి బాధ అట్లా ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. అందుకని పైల్స్ వ్యాధితో బాధపడేవాడు పల్సటిల్లా కిందికి వస్తే ఎలా ఉంటాడు అనేది ఇదివరకు చెప్పినటువంటివి కాక ఈ కీనోట్ కూడా గుర్తుంచుకోవాలి. వాడికి పైల్స్తో పాటు కాన్స్టిపేషన్ ఉంటుంది, విరేచన బద్ధకం ఉంటుంది. కాబట్టి వాడికి నక్స్వామిక కానీ పల్సటిల్లా కానీ అని రఫ్గా ముందు చూడగానే మనం ఊహించాలి. సల్ఫర్ వాడిని కూడా ఊహించాలి. అంటే పైల్స్తో విపరీతంగా బాధపడుతున్న వాళ్ళే ఈ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ ముందు గుర్తురావాలి. Nux vomica, pulsatilla, sulphur, acid nitricum, thuja, medorrhinum, argentum nitricum, natrum sulph, calcarea phos, ఇవి more probable drugs than others. అంటే ఇవి తప్పించుకుని మిగతా డ్రగ్స్ కింద ఉన్నట్లయితే వాటి మెటీరియల్ మెడికా మనకి తెలియకపోతే పేషెంట్ మనం గుడుగుడు గురుడు ఆడుతూ ఉంటాం. కాకపోతే ముందు ప్రాబబిలిటీస్లో ఎక్కువ వీళ్ళు వస్తారు. నక్స్వామిక వాడైతే సైకాలజీ వైలెంట్గాను ఇరిటబుల్గాను ఉంటుంది. పల్సటిల్లా వాడైతే సైకాలజీ ప్యాసివ్గా.